WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ముఖ్యంగా ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు లేట్ అయిపోతున్నాయి. అందులోనూ అమ్మాయిలకి కొంతమంది వద్దు అని చెప్తున్నారు, పెళ్ళి అంటే ఇంట్రెస్ట్ లేదు, ఇంకా చేసుకుంటాం, ఇంకా టైం ఉంది, సెటిల్ అయ్యాక అని కొంతమంది అంటున్నారు. కొంతమందికి ఎంత ప్రయత్నించినా స్వతహాగా కావట్లేదు, దగ్గర దాకా వచ్చి మిస్ అవుతున్నాయి.
అవునా
అలాంటి కాల్స్ మనకి ఎక్కువ వస్తున్నాయి, పేరెంట్స్ కాల్స్ చేస్తున్నారు ఎక్కువగా. మీరు అన్నిటికీ ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది నాన్న అని ఎప్పుడు నాతో చెప్తూ ఉంటారు మీరు.
అవునా
సో చాలా మంది మన దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ కూడా వాళ్ళకి పరిహారాలు తగ్గట్టుగా అన్ని చేసి పంపిస్తుంటారు. ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటుంది మీ దగ్గర కాబట్టి. సో పెళ్ళిళ్ళు లేట్ అవుతున్న అమ్మాయిలకి, వద్దంటున్న అమ్మాయిలకి పరిహారం ఏదైనా చెప్తారా మీ ద్వారా?
Without solution there is no problem. Lock key రెండు ఒకటేసారి తయారవుతాయి. భగవంతుడు ప్రతి విషయానికి ఒక సమస్యను సృష్టించేటప్పుడే దాని పరిష్కారాన్ని కూడా సృష్టి చేసి, ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే నాన్న, సమస్యలు వచ్చినప్పుడు చాలామంది కూడాను సమస్యలు వచ్చినాయి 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 అని చెప్పి బాధపడుతున్నాం, కానీ వాటి పరిష్కారం వెతకటం లేదు ఎక్కడ. మనం సర్వసాధారణంగా ఓ మాట చెప్పాలి అంటే మన వేదాలలో ఉన్న పరిష్కారాలు ప్రపంచంలో ఏ సైన్స్లో కానీ ఏ విద్యలో కానీ లేవని చెప్తారు. సైన్స్ కూడా వేదం నుంచి పుట్టుకొచ్చింది. ఓ మాట చెప్పాలంటే అది రోగం కావచ్చు, మనోవాంఛ కావచ్చు. నిజంగా ఓ మాట చెప్పాలంటే నాన్న, మనం ఏదైనా యాగాలు ప్రతిష్టలు అవి చేసేటప్పుడు కూడా సంకల్పాలు చెబుతారు నాన్న. అతివృష్టి, అనావృష్టి, రాజబాధాది సర్వ ఉపద్రవ శాంత్యర్థం.
అవును.
అతివృష్టి పడుతున్నా కూడా వద్దు, ఇది ఆపడానికి కొన్ని మంత్రాలు ఉంటాయి. అనావృష్టి, అసలు వర్షాలే లేవు. పరమేశ్వరుడికి అభిషేకం చేస్తే సహస్ర ఘటాభిషేకం అని ఒకటి ఉంటుంది. అంటే వెయ్యి కుండలతో అభిషేకం చేస్తే తప్పనిసరిగా వర్షం పడవలసిందే ఎక్కువగా. అలాగే ప్రతిదానికి గర్భం రావడానికి కొన్ని మంత్రాలు ఉన్నాయి. ఉపనయనంలో బ్రాహ్మణులకు ఉపనయనం చేస్తారు కదా నాన్న, యజ్ఞోపవీతం వేస్తాం కదా, అప్పుడు కొన్ని హోమాల మంత్రాలు ఉంటాయి, ఒక ఎనిమిది మంత్రాలు. అక్కడ మేమేం చేస్తాము అంటే ఉపనయనం జరిగేటప్పుడు గర్భిణీ స్త్రీలు ఎవరన్నా ఉంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోండమ్మా అని చెప్తాం. ఆ ఎనిమిది మంత్రాల వల్ల గర్భం వెళ్ళిపోతుంది. అంటే ఇక్కడ మంత్రాలలో లేనిదంటూ ఏమీ లేదు, ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఉంది. అదేంటి, మంత్రాలకి చింతకాయలు రాలుతాయా? రాలుతాయి. ఎందుకు రాలు? ఎవరి కోసం రాలుతాయి? చేయాల్సిన విధానంగా మనస్ఫూర్తిగా భగవంతుడి మీద విశ్వాసంతో ఒక సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని ఫాలో అవుతూ చేస్తే తప్పనిసరిగా ఏ పనైనా అవ్వవలసిందే, దాంట్లో ఏ రకమైనటువంటి అనుమానం లేదు.
మనం ముఖ్యంగా అమ్మాయిల వివాహంలో చాలా సెన్సిటివ్గా ఉంటున్నారు అమ్మాయిలు కూడా. కొంతమంది ఈగో, కొంతమందికి ఏమో ఎమోషనల్గా ఉంటున్నారు. అసలు వివాహం వద్దని పక్క వాళ్ళని చూసి వాళ్ళు అట్లా ఉన్నారు, పెళ్లి చేసుకున్న వాళ్ళని సుఖంగా ఉన్నారు, మాకు వద్దని కొంతమంది చేసుకు అంటే సంబంధాలు చూసి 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 విసుగు పుట్టేటువంటి వాళ్ళు కొంతమంది.
అవును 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 అవును
వాళ్ళకి తగ్గట్టుగా దొరకటం లేదు, చివరికి ఏదో విధంగా చేసుకుంటున్నారు. నిజంగా నాన్న, ఇటీవల కాలంలో నా దృష్టికి వచ్చినటువంటి ఒక విషయం చెప్తా. వివాహమైన తర్వాత చాలా మంది చాలా రకాల బాధలు కూడా పడుతున్నారు, అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు.
ఆ భయంతో కూడా కొంతమంది వద్దంటున్నారు గురుగారు, సెన్సిటివ్గా భయపడి.
చాలా దీంట్లో అంటే ఓపెన్గా చెప్పాలి అంటే నపుంసకత్వం అనేది ఇప్పుడున్నటువంటి ప్రధాన సమస్యగా మారుతుంది. పురుషత్వం లేకపోవడం అబ్బాయిల్లో. నిజంగా నాన్న, ఇటీవల కాలంలో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు ఒక అతను. పెళ్లి చేసుకున్నాడు, సంసారానికి పనికిరాడు అని చెప్పి అమ్మాయి ఆ కారణం చెప్పకుండా, ఆ కారణం బయటకు చెప్తాను అంటే వద్దు అని చెప్పి కాళ్ళు చేతులు పట్టుకున్నారు అమ్మాయి, కాళ్ళు చేతులు పట్టుకున్నారు అమ్మాయి. అబ్బాయి తల్లిదండ్రులు వచ్చి అమ్మాయి డివోర్స్ తీసుకుంది, అయిపోయింది. మరలా అబ్బాయికి వివాహం చేశారు. ఎంత పాపం అది తెలిసి, ఇంట్లో అందరికీ తెలుసు, మరి ఇంట్లో అమ్మ అందరికీ తెలుసు, తల్లికి తెలుసు, తండ్రికి తెలుసు, బంధువులకి తెలుసు.
తెలుసు కూడా ఇంకొక అమ్మాయి లైఫ్.
వీళ్ళందరూ బంధువులు వచ్చి అమ్మాయి ఏంటి ఆస్ట్రేలియా సిటిజన్, వీడు చెప్పినవన్నీ అబద్ధాలు. ఒక మాట చెప్పండి, ఉద్యోగం చేస్తున్నాను, నేను రిజైన్ చేశానని చెప్పాడు. వీడు ఉద్యోగం చేయక ఎనిమిది ఏళ్ళు అవుతుంది, ఉద్యోగం లేదు, సంపాదన లేదు. తండ్రి గురించిన కారులో మాత్రం నాలుగు సార్లు తిరిగి వస్తాడు. వివాహమైంది. వివాహం అయిన తర్వాత ఇప్పుడు ఆ అమ్మాయి బాధ ఏంటి, ముఖ్యంగా మాట్లాడడు, ఒక చిన్న షికారుకి అట్లా వెళ్ళొద్దామంటే రాడు, పక్కన కూర్చోడు. పైగా వీడిచ్చే కంప్లైంట్లు ఏంటంటే, వాళ్ళ ఈ అబ్బాయి కూడా ఆస్ట్రేలియా వెళ్ళాడు విజిటింగ్ వీసా మీద. తల్లిదండ్రులకి ఇచ్చే కంప్లైంట్లు ఏంటంటే, నాకు వండి పెట్టడం లేదు సరిగా, నన్ను చూసుకోవటం లేదు సరిగా. ఏం చూసుకోవాలి? ఆ అమ్మాయి కావాలని చెప్పి రెండు రోజులు ఇంట్లో ఉంచి వాళ్ళ అన్నయ్య గారింటికి వెళ్ళింది. వీడు అసలు ఫోన్ చేయాలిగా, ఎక్కడున్నావు, ఏంటి, వస్తున్నావా లేవా, అసలు ఏంటి, రెండు రోజులు అయిందని చెప్పి ఫోన్ చేయాలిగా, అదేం లేడు. వాడికి కావాల్సిన సామాగ్రి ఇంట్లో ఉంటే వండుకుంటున్నాడు, తింటున్నాడు, హాయి పడుకుంటున్నాడు అంతే. అలా జీవితాలు పాడు చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు నాన్న కొంతమంది. అది కూడా నిజంగా మహాపాపం నాన్న. అది ఒక అమ్మాయి ఉసురు పోసుకుంటేనే అంత ఘోరమైనటువంటి పాపాలు వస్తాయని చెప్పి మనం చెబుతున్నాం.
అవును.
అలాంటిది ఇంకొకళ్ళకి ఇచ్చి దాని తర్వాత మళ్ళీ ఇంకొకళ్ళకి ఇంకొకళ్ళతో పెళ్లి చేసుకొని ఈ రకమైనటువంటి సమస్యలు ఇవన్నీ చూస్తున్న కారణం చేత ముఖ్యంగా మనం చాలాసార్లు చెబుతుంటాను, శుక్రకుజుల ప్రభావం మగవాళ్లల్లో ఉండేటువంటి లక్షణాలు, సహజ లక్షణాలు కూడా హరించేటువంటి ఇది కూడా ఉంటుంది నాన్న, శక్తి కూడా ఉంటుంది.
ఇట్లాంటి కాంబినేషన్స్ వల్ల ఇలా జరగటం, చేసుకుంటే వాడు ఎలా ఉంటాడో తెలియదు, సైకోనో తెలియదు, మంచిగా ప్రేమగా చూసుకుంటాడో తెలియదు, ఎవరితోనో మాట్లాడితే అనుమానం, ఈ ఈ రకమైన చాలా భయాలు ఉన్నాయి.
అవును. ఇలాంటి భయాలు చాలా ఇబ్బంది పె దానివల్ల కూడా కొంతమంది వద్దు వద్దు అంటున్నారు.
దీంతో చాలా చాలా నిజంగా నాన్న చాలామంది భయపడుతున్నారు.
అవును. అవును.
చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక వివాహం జరుగుతుంది నాన్న, వాడు ప్రపంచంలో ఎక్కడ లేని సైకోయిజం చూపిస్తాడు అమ్మాయి మీద, డివోర్స్ అయిపోతాయి. అమ్మాయి ఇంకో వివాహం చేసుకుంటే ఎక్కడ ధైర్యం చేస్తుంది? చేయలేదు కదా. సో ఈ రకమైనటువంటి భయాల వల్ల కూడా వివాహాలు ఆగిపోతున్నాయి.
అవును.
అది ఒకటో వివాహమా రెండో వివాహమా అనేది తీసి పక్కన పెడితే, నిజంగా అమ్మాయికి పెళ్లి చేయాలి, పెళ్లి చేసి పిల్లలు పిల్లలు పుడితే వాళ్ళని చూడాలి మంచిగా, వాళ్ళ ఆలనా పాలనా చూడాలన్న ఆశ ఏ తల్లిదండ్రులకైనా ఉంటుంది తప్పనిసరిగా.
అవును.
ఇప్పుడు అందరు అమ్మాయిలు పెళ్ళిళ్ళు చేసుకుని చుట్టుపక్కల వాళ్ళందరూ మంచిగా ఉంటూ వీళ్ళమ్మాయి ఇంట్లో ఉంటే ఎలా ఉంటుంది? ఎంత బాధగా ఉంటుంది తల్లిదండ్రులకి. ఇలాంటి వాళ్ళు
రిలేటివ్స్ వాళ్ళ నుంచి వచ్చే మాటలు ఇంకా గుచ్చి గుచ్చి, అవును, చాలా కావాలని బాధ పెడతారు.
మరీ ఘోరంగా అమ్మా, నే మీ అమ్మాయికి పెళ్లి చేయరా, మీ అమ్మాయి సంపాదన మీరు తిందా మీరే తిందామని కూర్చున్నారా, అనేక రకాల మాటలు అనేక రకాల మాటలు అవి తల్లిదండ్రులను సూటిపోటి మాటలు మాట్లాడుతుంటే చాలా నరకం కనపడుతుంటుంది.
అవును. అవును. అది ఇంకా బాధ, నరకం.
ఇలాంటి వాళ్ళ కోసం నిజంగా భగవంతుడి సృష్టిలో ఈశ్వర అనుగ్రహం నాన్న, ప్రతి ఒక్కటి ఈశ్వర అనుగ్రహం అనేది సంపూర్ణంగా నమ్ముతాం. ఈశ్వరుడు అర్జునుడికి ఇచ్చినటువంటి అస్త్రం పేరు పాశుపతాస్త్రం అని చెప్పి మనం ఇందాక చెప్పుకున్నాం కొన్ని విషయాల్లో కూడా. ఈ పాశుపతాస్త్రాలలో మూడు వందల అరవై ఐదు రకాల మంత్రాలు ఉన్నాయి. మూడు వందల అరవై ఐదు సంవత్సరానికి ఎన్ని రోజులు మనకి? మూడు వందల అరవై ఐదు రోజులు.
అవును.
మూడు వందల అరవై ఐదు రకాల పాశుపతాస్త్రాలు ఉన్నాయి మనకి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైనటువంటి మంత్రం. ఇప్పుడు క్యాన్సర్కి వాడిన మంత్ర మందుల్ని, మెడిసిన్స్ని హార్ట్ ప్రాబ్లంకి వాడంగా, లివర్కి వాడంగా, కిడ్నీకి వాడంగా, దీనికి దానికే ఉంటాయి కదా.
లేదు. అవును.
అలానే యాంటీబయోటిక్ అనేటువంటిది ఒక సిస్టమ్ అయితే, దాంతోపాటు స్పెసిఫిక్గా ఆ రోగానికి తగినటువంటి మెడిసిన్స్ వాడటం అనేది కూడా తప్పనిసరిగా కావాలి. దీంతో పాటు మనం అన్ని దోషాలకి కొన్ని కారణాలు ఉన్నాయి, వీటి వల్ల ఇవి చేస్తే బాగుంటుంది అని చెప్తున్నాం, కర్మ విముక్తి అని చెప్తున్నాం. కర్మ విముక్తి జరిగిన తర్వాత ఈ కార్యం కోసం ప్రత్యేకమైనటువంటి ఒక పని అయితే చేయాలి కదా తప్పనిసరిగా. అలాంటి అమ్మాయిలకి వివాహం కావట్లేదు, అమ్మాయిలు వివాహానికి ఒప్పుకోవటం లేదు, చెయ్యాలి, పెళ్ళిళ్ళు చేయాలి, పెళ్ళిళ్ళు జరగాలి అనుకునేటువంటి వాళ్ళకి ఒక రెండు రకాల పూజలు ఉంటాయి నాన్న. వాటిల్లో ఒకటి వరపాశుపతాస్త్ర హోమం. పాశుపతాస్త్ర హోమం. పాశుపతము అంటే ఆ మంత్రం ప్రయోగిస్తే పని పూర్తి కాకుండా వెనక్కి రాదు, అంత శక్తివంతమైనటువంటి. వరపాశుపతం అంటే అబ్బాయి పెళ్లి చూపులప్పుడు ఎవరైతే మనం ఇష్టపడుతున్నామో ఆ అబ్బాయికి మనం నచ్చాలి, ఆ అబ్బాయితో వివాహం కావాలి, వివాహం అయిన తర్వాత మంచిగా ఉండాలి అనేటువంటి ఒక సంకల్పంతో చేసేటువంటిది వరపాశుపతాస్త్ర హవనం.
ఈ మంత్రం వరపాశుపతం అనేటువంటి మంత్రానికి ఒక మంత్రం ఉంటుంది. ప్రతి మం ఆ మంత్రాన్ని రుద్రం ఉంటుంది కదా, శివుడికి అభిషేకం చేస్తాం కదా రుద్రం అని చెప్పి, రుద్రంలో ఉండేటువంటి ప్రతి వాక్యానికి ముందు వెనక ముందు వెనక జోడిస్తే అది పాశుపతం అవుతుంది. ఆ మంత్రాలతో హవనం చేయిస్తే తప్పనిసరిగా, అంటే ఒక్కసారికి అయిపోతుందా అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఇది ఒక్కసారి కాదు, నిజంగా చెప్పాలి అంటే ఒక్కసారిగా అయ్యేటువంటి ప్రక్రియ కాదు. కనీసం హీనపక్షంగా మూడు సార్లు, వాళ్ళకు ఉండేటువంటి జాతక ప్రభావం చేత ఐదు సార్లు కూడా చేయించాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అది కూడా ముఖ్యంగా ఒక నక్షత్రం రోజున దాని ప్రాధాన్యత చేకూర్చుకొని ఉంటుంది. అది హస్తా నక్షత్రం రోజున ఎవరైతే వరపాశుపతాస్త్ర హవనం చేయిస్తారో వాళ్ళకి తప్పనిసరిగా వివాహ యోగం వాళ్ళ ఆడపిల్లలకి తప్పనిసరిగా కలుగుతుంది. ఇక్కడ అమ్మాయిలకి వరపాశుపతం అనేటువంటిది. అలాగే ఇంకొక పూజ కూడా ఉంది నాన్న, దీపదుర్గా పూజ. ఇది మనం అంతకుముందు కూడా చెప్పినట్టున్నాం. ఇది ఒకసారి ఒక పెద్ద దీపారాధన కుంది పెట్టి ఐదు ఒత్తులు వేసి వెలిగించి దాంట్లో అమ్మవారిని స్వయంవర దుర్గా దీప పూజ అంటారు దీన్ని, స్వయంవర దీప దుర్గా పూజ. ఆ దీపారాధనలో స్వయంవర పార్వతీ అమ్మవారిని ఆవాహన చేసి స్వయంవర పార్వతీ మూల మంత్రం ఉంటుంది. పూలు పుష్పాలు ఏదైనా ఒకటే రకం కలశాల ఆవాహనం చేస్తారు, దీపంలో అమ్మవారిని ఆవాహన చేస్తారు. ఆవాహన చేసిన తరువాత ఈ మంత్రం ఏదైతే ఉందో మంత్రంతో ఆ దీపానికి పుష్పాలతో పూజ చేస్తూ ఉంటారు బ్రాహ్మణులు. ఒకసారి అందరు కలిసి మంత్రం చదువుతారు, పుష్పాలు వేస్తారు. అలా కనీసం సహస్రం వెయ్యి సార్లు మంత్రం చదువుతారు. అది ఒక్కసారి చాలు. నిజంగా చెప్పాలంటే స్వయంవర పార్వతీ దుర్గా పూజ అనేది ఒక్కసారి చాలు నాన్న. కొంచెం ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం, కానీ ఇది నేను స్వయంగా నా కళ్ళారా నేను చేయించి వాళ్ళ అనుభవాన్ని నేను చూశాను. ఒకటే మాట చెప్పాను, ఒక అబ్బాయి ఒక అమ్మాయి పూజ ఇట్లా పెళ్లి కావట్లేదు, ఇది చేయించండి అమ్మా బాగుంటుంది. చేయించారు. మూడో నెల వివాహం కుదిరింది. అబ్బాయి నిజంగా చెప్పాలి అంటే ఏదో నార్మల్ చిన్న జాబ్, నెలకి నలభై ఐదు వేలు యాభై వేలు జాబ్. పెళ్ళయింది నాన్న. ఇవాళ రోజున జూబ్లీ హిల్స్లో ఫ్లాట్ కొనుక్కున్నారు, ఓల్వో కారులో తిరుగుతున్నారు. వాళ్ళు తిరగని దేశం లేదు, తిరగని ప్రదేశం లేదు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు.
ఓకే.
ఇన్స్టాగ్రామ్లో ఫోటోలు పంపిస్తుంటుంది, ఒక్కోసారి మామూలుగా నాకు వాట్సాప్లో ఫోటోలు పంపిస్తుంది, గురువు గారు ఇదంతా మీ సలహా చదువుతూ ఉంటుంది. అంటే అంత శక్తివంతమైనటువంటి పూజ
పెళ్ళి, దాని తర్వాత మంచి జీవితం
జీవితం స్వయంవర పార్వతి దీపాదుర్గ పూజ ఈ పూజ పేరు. నిజంగా దాదాపు ఒక నాలుగు గంటలు ఐదు గంటలు పడుతుంది ఈ పూజా కార్యక్రమం. ఒక బ్రాహ్మణు కాదు, ఐదుగురు బ్రాహ్మణులు ఉంటారు. ఐదుగురు ఈ మంత్రాన్ని చదువుతూ పుష్పాలు ఆ దీపానికి పూజ చేస్తుంటారు పార్వతి అమ్మవారికి. నిజంగా వీళ్ళ జీవితానికి ఎవరైతే సరిపడా వ్యక్తులు ఉంటారో వాళ్ళతో సత్సంబంధం కుదరటం, వివాహం అయిన తర్వాత వాళ్ళ జీవితం ఆనందదాయకంగా ఉండడం, ఈ రెండు కూడా ఈ అమ్మవారి పూజ వల్ల చాలా బాగా జరుగుతుంది.
ఈ పూజ జాతకంతో సంబంధం లేకుండా చేయించుకోవచ్చు, గురుగారు.
ఎవరైనా చేయించుకోవచ్చు. బట్ కాకపోతే సామూహికంగా అయితే జరగదు ఇది. ఓ మాట చెప్పాలంటే సాము నేను ప్రతి ఒక్కరికి ఏం చెప్తాను అంటే సామూహికంగా చేయించడం జరిపించడం అలా జరిపించడం వల్ల ఏమవుతుందంటే ఒక ప్లేట్లో అందరూ తిన్నట్టుకుంటారు, ఎవరికి ఆకలి తీరదు.
ఏ పూజ సామూహికంగా జరిపించరు మీరు.
తల ముద్ద తింటే ఎవరికి ఆకలి తీరుతుంది కదా.
అవును.
అందుకని ఈ స్వయంవర పార్వతీ దీప దుర్గ పూజ అనేటువంటిది ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా చేయించుకోవడం అనేది జరుగుతుంది. ఆ సీజన్లో ఉండేటువంటి పూలు ఏవైతే ఉంటాయో ఆ పుష్పాలతోనే ఈ మంత్ర జపం అనేది జరుగుతూ ఉంటుంది. సహస్ర జపం తప్పనిసరిగా వెయ్యి సార్లు జపం జరగవలసిందే. ఐదుగురు ఉన్నారు, ఐదుగురు కలిపి రెండు వందలు రెండు వందల సార్లు చేస్తే వెయ్యి అవుతుందని నేను చెప్పను. ఐదుగురు కలిపి వెయ్యి సార్లు, ఎవరికి వాళ్ళే వెయ్యి సార్లు అవుతుంది. అప్పుడు ఐదు వేల సార్లు జపం అవుతుంది, పూర్తి అవుతుంది. అవునా? ఆటోమేటిక్గా సంపూర్ణంగా పరిపూర్ణమైనటువంటి ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని వాడు పొందడానికి మంచి అవకాశం ఉంటుంది. ఇది మన హనుమత్ ప్రత్యంగిర వారాహ యజ్ఞస్థలిలోనే చేయించాను నేను. దాదాపు ముగ్గురు నలుగురు చేయించాను. మంచి జీవితాన్ని పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. మొన్నే మధ్యన మీరే ఒక వివాహానికి అటెండ్ అయ్యారు, గుర్తుందా? రేపు మార్చి ఏడో తారీఖు అమెరికా వెళ్ళిపోతుంది
యుఎస్ వెళ్ళిపోతుంది. అవును <laughs> అవును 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 అవును
బ్రహ్మాండంగా అక్కడ పీజీ చేయడానికి. పీజీ చేయాలని తన కోరిక, అమ్మాయికి ఎన్నో సంవత్సరాల నుంచి అనుకుంటుంది. ఈ అబ్బాయితో వివాహం కావాలనుకుంది, అబ్బాయే వివాహం అయింది చక్కగా.
అవును
అబ్బాయి కూడా మంచి అర్థం చేసుకున్నటువంటి వ్యక్తి, మంచిగా పీజీ చేసుకో చదువుకోవడానికి వెళ్తుంది, యూఎస్కి వెళ్తుంది.
అవును.
అంతమించి ఇంకేం కావాలి జీవితం, ఇంకేం కావాలి?
నచ్చిన అబ్బాయి, నచ్చిన కెరీర్, అవును అవును.
అవునా? కాబట్టి ఒకటి, చాలామంది ఇవాళ చేంజ్ చేసాం రేపు పని కావాలి అంటే ఏది ఎవ్వరికి అవ్వదు నాన్న, అది మాత్రం నేను గ్యారంటీ ఇవ్వను. దేనికి అంటే మంత్రము అనేటువంటిది లైక్ ఆయుర్వేదిక్ లాంటిది, మన లోపల ఉండేటువంటి రోగాన్ని సమూలంగా వినాశనం చేస్తుంది ఆయుర్వేదం. అలాగే మన మంత్రాలు ఏవైతే ఉంటాయో వాటి శక్తి అనేది మనం చేసిన సమయాన్ని నుంచి ప్రభావితం చూపిస్తూ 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 ఒక్కసారిగా నిజంగానే పైకి ఎగిరితే మనం ఉండగలుగుతామా? టప్పని కింద పడతాం.
ఉండదు అలాంటిది, ఉండదు.
అలాంటి జీవితం ఉండదు కూడా. మనం ఎంత ఎదిగినా ఒదిగేటువంటి ఆలోచన మనకు ఉండాలి.
అవును.
అలానే మన జీవితాన్ని పైకి తీసుకొచ్చేటువంటి సంకల్పం కూడా అమ్మవారు చేస్తుంది. ఈ పూజ ఎవరు చేశారు మొదట్లో అంటే నిజంగా చెప్పాలి అంటే పార్వతీ అమ్మవారు పరమేశ్వరుడు కోసం చేసినటువంటి పూజ ఇది.
సాక్షాత్తు అమ్మవారి చేస్తారు.
అమ్మవారి, అందుకనే స్వయంవర పార్వతి అంటాం. అమ్మవారే స్వయంగా పరమేశ్వరుని భర్తగా కావాలని కోరుకొని ఈ పూజ చేసిందిట. అందుకని ఇంత విశిష్ట విశిష్టత ఉంటుంది ఈ పూజకి, ప్రభావం చూపిస్తుంది. ఎక్స్పెన్సివ్ నేను కాదని చెప్పను, కానీ చాలా విశేషమైనటువంటి పూజ అది. అతి తక్కువ మందికి తెలిసినటువంటి విధానం, నిజంగా కర్ణాటకలో ప్రాముఖ్యంగా ఉన్నటువంటి ఒక పూజా విధానం కూడా ఇది. మరి కర్ణాటకలో చేస్తున్నారు, మీరు ఎక్కడ చూశారు అంటే మంత్రాలు ఎవరికైనా మంత్రాలే, పూజలు ఎవరికైనా శాస్త్రమే.
శాస్త్రం ఎవరికైనా శాస్త్రం, అమ్మవారు ఎవరికైనా అమ్మవారే కదా.
అవునా? అమ్మవారే. పని చేయాల్సిందంటే చేయాల్సిందే తప్పనిసరిగా. మరి అట్లా అనుకుంటే కాశీకి వెళ్ళకూడదు మనం, అది ఉత్తర భారతదేశంలో ఉంది కదా కదా కానీ వెళ్తున్నాం కదా.
అంతే కదా మరి.
అంటే భగవంతుడు ఎక్కడున్నా భగవంతుడే కాబట్టి ఆ మంత్రానికి ఉండేటువంటి శక్తి ఉంటుంది. ఎవరైనా చేయించుకోవాలనుకున్నటువంటి వాళ్ళు ఇది హస్తా నక్షత్రం రోజున తప్పనిసరిగా మన ఈ వరపాశుపతం హోమం కూడా చేయడానికి సంకల్పించాం. ఎందుకంటే చిన్న పిల్లలు నాన్న వీళ్ళందరూ ఓ మాట చెప్పాలంటే నా వయసులో సగం ఉండేటువంటి పిల్లలు, కొంతమంది ముప్పై ముప్పై రెండు ఏళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరూ నా సోదరి మళ్ళీ అనుకుంటాను నేను తప్పనిసరిగా. ప్రతి ఒక్కరితో కూడా నా దగ్గరకు వచ్చేవాళ్ళకి ఒకటే చెప్తా, నాన్న పిల్లలు ఇప్పుడు ఎవరైతే కొడుకులు చూడటం లేదో వాళ్ళకైతే నేనే నీ కొడుకునని చెప్తా. ఆడపిల్లలు ఎవరన్నా వస్తే నీకు మీ అన్న ఉన్నాడు అని ఒకడు మాత్రం గుర్తుపెట్టుకో
వాళ్ళ హస్బెండ్స్ సరిగ్గా చూడకపోతే వాళ్ళకు కూడా ఫోన్ చేసి క్లాస్ పీకుతారు.
తప్పనిసరిగా, దాంట్లో అనుమానమే లేదు,
మీరు చెప్తే వెంటనే ఓకే అంటారు.
అనుమానమే లేదు దాంట్లో.
అవును అవును.
నేను మీ అన్నయ్య ఉన్నాడని నేను గుర్తుపెట్టుకో, ఏ సమస్య వచ్చినా ఫోన్ చేయి, లేదా రా మాట్లాడతా, నీకు కావాల్సింది నేను ఏదైనా చేసి పెడతా. నిజం అంటే మనం ఇక్కడ పూజ పరంగా ఒక్కడనే చెప్పడం లేదు నాన్న. నిజంగా అలాంటి పరిస్థితి ఉంటే ఆర్థికంగా భగవంతుడు ఇస్తే చేయడానికి కూడా నాకు ముందడుగు వేయడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు.
అవును అవును.
ఏదైనా మనం చేయగలిగింది భగవంతుడు మనతో చేయించాలి అనుకుంటే తప్పనిసరిగా చేయిస్తాడు, వాళ్ళకి ఇదైతే కలుగుతుంది. కాబట్టి ఈ వరపాశుపత హోమం కూడా ప్రతి నెల హస్తా నక్షత్రం రోజున చేయడానికి సంకల్పించాం.
ఓన్లీ హస్త నక్షత్రం రోజునే చేయాలి.
హస్తం నక్షత్రం రోజునే ప్రతి నెల వస్తుంది, ప్రతి ఇరవై ఏడు రోజులకు ఒకసారి వస్తుంది హస్తా నక్షత్రం.
ప్రతి నెల వస్తుంది కదా గురుగారు? వస్తుంది.
కాబట్టి ఈ హవనంలో కనీసం మూడు సార్లు వాళ్ళ అవకాశాన్ని అంటే వాళ్ళకు ఉండేటువంటి జ్యోతిష జాతక స్థితిని బట్టి, గ్రహస్థితిని బట్టి ఐదు సార్లు కూడా అవసరమైతే మనం వాళ్ళకి ప్రిఫర్ చేస్తాం.
చెప్తారు.
దాన్ని బట్టి వాళ్ళు చేయించుకోవడం ద్వారా తప్పనిసరిగా మంచి భర్త దొరకడం, తొందరగా వివాహం కావటం, సత్సంతానం కలగడం అనేది జరుగుతుంది. తప్పనిసరిగా మంచిగా ఉంటుంది, అందరూ బాగుండాలి, ఇదే మన సంకల్పం.
మామూలుగా మీరు అన్నట్టుగా ఈ రోజుల్లో పెళ్లి అవ్వడం అనేది పెద్ద విషయం కాదు, తర్వాత జీవితం ఎలా ఉన్నది అనేదే ముఖ్యం.
అవును, చాలా
నేనైతే పెళ్లి గురించి అడిగాను, మీరు మంచి జీవితము, మంచి లైఫ్ పార్ట్నర్, ఇదంతా కూడా చక్కగా చెప్పారు గురుగారు. నిజంగా ఎవరికైనా ఏమైనా భయాలు ఉంటే కూడా ఇది చేయడం వల్ల పోతుంది, చక్కగా చేసుకుంటారు.
తప్పనిసరిగా.
ముఖ్యంగా పేరెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎక్కువ కాల్స్ మనకు అవే వస్తున్నాయి, మా అమ్మాయి పెళ్ళొద్దు అంటుంది, మా అబ్బాయి పెళ్ళొద్దు అంటున్నారు, ఇవే కాల్స్.
అవును నాన్న, అబ్బాయిల కోసం కూడా ఒకటి చేద్దాం తప్పనిసరిగా.
సో నెక్స్ట్ వీడియోస్ లో మనం అబ్బాయిల గురించి కూడా చేద్దాము.
అదే మేము అబ్బాయిలం కాబట్టి అబ్బాయిల కోసం కూడా ఒకటి చేస్తాం తప్పనిసరిగా.
అమ్మాయిని కాబట్టి ఫస్ట్ నేను మా గురించి అడిగా.
అంతే కదా, ఆదిపరాశక్తులు కదా అమ్మాయిలు, అందుకని.
అవును. ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.